గొంతు తెగింది.
అరే Rishi style official happy birthday అంటున్నా.
అంటున్నా.
సో
స్నేహమంటే నీ పేరే, త్యాగమంటే నీ తీరే, వెన్నెలంటే నీ మనసుకు జోహారే జోహారే.
వాళ్ళు స్పెషల్, స్పెషల్ అబ్బాయిలు అబ్బాయిలు స్పెషల్ దావతులు చేసుకుంటారు. కొంచెం ఉంటాయి చిందులు వందులు లాంటివి.
మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా.
అందరికి ఫేవరెట్ అయిన వేడి వేడి చికెన్ అన్నమాట.
నాటుకోడి కూర మా పటేళ్లకు రారా, నాటుకోడి కూర మా.
అగో నా బిడ్డల కోసం బాత్రూమ్ కడుగు వస్తే మీరు పోయి పప్పులో మంచి మంచి వాసన ఇంటారంట చూడు.
కన్నాను కొడుకా పేగు దించుకొని పెంచాను కొడుకా పొత్తి ఉంచుకొని కన్నాను కొడుకా పేగు దించు.
సో
బాబులో బగరు బీబిలా శబ శబాబులా చలే తలే.
ఎందుకు ఎందుకు అవసరం లేదు, పెట్టిగా మొహం ఇట్లా పెట్టు. బావా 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 నువ్వే పాలకోవా అంటది ఎవరో నాకు తెలుసు నిజంగా.
బావా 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 నీదే పాలకోవా జర జల్దీ జల్దీ రా.
ఈ ఫేక్ స్మైల్ నాకు రాదనమాట. అంటే లైక్ ఉన్న మా టీం అందరం ఇట్లనే హ్యాపీగా సంతోషంగా ఎదుగుతూ ఉండాలని అండ్ సనా పెళ్లి చేయాలి.
హరిలో రంగా హరి వహవా అంటూ చూస్తోంది పందిరి.
ఎవరికి బ్రేకప్ అయింది? ఏమైంది?
అంటే నాకు వేరే రాడా?
హే మెంటలా?
సో గైస్ welcome to ఎంత గట్టి తాగిన లెక్క. సో గైస్ రోజు మ్యాటర్ ఏంటంటే రిషి బర్త్డే అనమాట. మేము ఒక రోజు ముందే కొడుతున్నాం because అంటే మీకోసం వీడియో రిలీజ్ చేయాలి కాబట్టి. చెప్పి సావు, ఎందుకు అట్లా చూస్తూ?
హ్యాపీ బర్త్డే అన్న బంగారం, love you.
Happy birthday Rishi అన్న.
Wish you many more happy returns of the day my dear lovely అన్న.
హ్యాపీ బర్త్డే అన్న.
గొంతు తెగింది.
అరే Rishi style official happy birthday అంటున్నా.
అంటున్నా.
సో గైస్
స్నేహమంటే నీ పేరే, త్యాగమంటే నీ తీరే, వెన్నెలంటే నీ మనసుకు జోహారే జోహారే.
ఆప్తులెవరు లేరంట.
ఆ రిషి వాళ్ళ మమ్మీకి చెప్పి మొత్తం బగారా రైస్ చికెన్ అన్ని తెప్పేసి పెట్టినాం అన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ చూపిస్తే వీళ్ళు దెంగి తినడానికి వచ్చారు. ఫస్ట్ మీరు విషయం
ఎవరు తెంగి తినడానికి రాలేదు, ప్లేట్ లో పెట్టుకుని తినడానికి వచ్చారు.
సో వీడియోలో ఎవరెవరు మిస్ అవుతారంటే సాయిగాడు మిస్ అయ్యి నడతారు మిస్ అయ్యారు. యాక్చువల్ గా రెడీ వాళ్ళు రాడక బాగాలేదని పోయింది. సాయిగాడు ఏమో వాళ్ళ ఇంటికి ఏదో అమ్మ కోసం, అందుకోసం ఈ వీడియోలో లేరు.
వాళ్ళ ఇంటికి పోయి.
ఎందుకు లేరు ఎందుకు లేరు అని అనకండి. ఇది వాళ్ళకి కొంచెం సీరియస్ సిచ్యువేషన్ ఉండడం వల్ల సాయిగాడి అమ్మ దగ్గరికి వెళ్ళిండు, నైన్ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళింది. మేబీ రావచ్చు, ఎప్పుడు వస్తారో తెలియదు ఇంకా. సో గైస్ బర్త్డే సెలబ్రేషన్ అయితే చేద్దామని ఫిక్స్ అయినాం. సోన్ కూడా వస్తాడా? నువ్వు ఉంటే వస్తా, రాడేమో.
ఎందుకక్క?
అంటే అడుగుతా అందరూ ఇప్పుడు.
ఏ ఆయన వద్దు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్, నాకు సంబంధం లేదు. వద్దా?
అవునే భలే వచ్చిందే నిజంగా, అప్పుడు అబ్జర్వ్ చేయలే నేను.
ఏంద్రా?
మాకు ఏ గొడవలు లేవు.
అవును.
వస్తాయిలే.
ఏం చేశావో నా మనసు నీదైపోయింది, ఏదేమైనా నిన్ను వద.
తన్నుకున్నప్పుడు సిగ్గు లేకుండా తన్నుకుంటారు, మళ్ళీ ఒక్కటే రోజు కలుస్తారు గైస్. మళ్ళీ ఏ గొడవ లేవని పత్తి మాటలు. సో రిషి స్టైలిష్ అఫీషియల్ స్నానం చేస్తున్నాడు. వాడికి మరీ మరీ చెప్పినాం, ముందు మేమే కేక్ కట్ చెప్పాలని చెప్పేసి. సనా ఏదో స్పెషల్ వీడియో ప్లాన్ చేసుకుందంటే మరి రిషి వీడియో రిలీజ్ అయ్యేంత వరకు మీరు ఎవరు వీడియో రిలీజ్ చేయకరని తెంగుతుంది.
చెయ్యొద్దు మరి ఎవరు. నేను ఫస్ట్ రిలీజ్ చేసి మీరు రిలీజ్ చేసుకోండి అంతే.
అలా కూడా సాయిగాడు ఉంటాడా ఉండడా?
సాయి లేడు కదా.
సాయిగాడు లేడు. కొంతమంది ఎస్ఆర్ టీమ్ లో కొంత శ్రీప్రభ షాప్ లో ఉన్నాడు పాపం. వాడు వచ్చేలా మేము కట్ చేపించి తెంగుతున్నాం అనమాట.
సాయి
వాళ్ళు స్పెషల్, అలా స్పెషల్ అబ్బాయిలు అబ్బాయిలు స్పెషల్ దావతులు చేసుకుంటారు. కొంచెం ఉంటాయి చిందులు వందులు లాంటివి.
మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా.
నీకు కూడా కావాలా చెప్పు. రిజల్ట్ కదా.
ఏం కావాలి?
దీనికి మ్యాంషన్ హౌస్, నాకు బ్రీజర్.
చెప్పు, కెమెరా కూడా అన్ని చెప్పి తెలుసు, ఏదో తాగేదా
అవును, మళ్ళీ మన తాగే మన గుద్దాలుగా తాగి, మన గుద్దాలుగా తాగి సైడ్ వదిలి తెంగుతుంది.
గైస్, ఈమె తాగుతుంది, ఈమె తాగుతుంది, నేను తాగుతా. గైస్, ఈమె తాగుతుంది, ఈమె తాగుతుంది, నేను తాగుతా, వీడు తాగుతాడు, ఆ పిల్ల తాగుతుంది, అందరు తాగుతారు గైస్, అందరు తాగుపోతలే గైస్.
పత్తి గింజలా? అవును, మేము జెన్యున్ ఉంటాం గైస్. తాగుతామంటే నేను 2 బ్రిజర్లకు అవుట్ గైస్.
గైస్, 2 బ్రీజర్లు అవుట్, మ్యాంషన్ హౌస్ లో 4 పెగ్గులు out, mansion house full bottle out.
నేను థమ్స్అప్ తాగుతాను కదా, నేను పిల్లోడిని. Thums Up, I'm milk boy.
అంతలే మొడ్డబాయ్
మిల్కా అమ్మా అమ్మో
వాడు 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 తాగాడు, మందు వచ్చి తాగుతాడు కాబట్టి అవుట్. ఆ పిల్ల ఒక బీర్ అవుట్.
అవుట్.
బీడాయి మొద్ద అన్ని
ఒక్క బీర్ తాగి ఎవడెవడి మీద నాకు ఏడిపోతుంది, నా ఫ్రెండ్స్ గుర్తొస్తున్నారు అంటది గైస్. సో ఫస్ట్ వంటకాలు చూపిపోయా అప్పలో.
గాయస్ వచ్చేయండి గాయస్, ఈరోజు వంటలు చూపిస్తాం.
కాస్ట్లీ వంట కాదు.
ఏ నాకు అంత దళిద్రం చుట్టూ సిగ్గే ఉంటది. సో మా కిచెన్ లో ఇది టవాలన్నమాట.
నిన్ను కిచెన్ టూర్ చేయమని.
గైస్ వేడి వేడి బగారన్నం రిషను చాలా ఇష్టం ఇది.
నువ్వైతే చేయలా.
నేను చేసిన కష్టపడి. ఇది వచ్చేసి అందరికి ఫేవరెట్ అయిన వేడి వేడి చికెన్ అన్నమాట.
బా నాటుకోడి,
నాటుకోడి కూర మా పటేళ్లకు రారా, నాటుకోడి కూర మా.
నాటుకోడి కదా.
ఎవరు చేశారు తెలుసా? నేనే యూట్యూబ్ లో చేసి నేర్చుకొని మరీ చేసా.
నా మొడ్డలో చెప్పడానికి
తెల్లారికి మోషన్స్ చేస్తే మాత్రం ఓయమ్మో.
దింగి తింటుంది కిచెన్, ముట్టుకోకు, డిష్ కలుగుతుంది మళ్ళీ వాళ్ళకి.
దెంగి తిన్నా తప్ప తేడా ఏం రాదు కానీ బిల్డప్ మాటలు గైస్ ఇవన్నీ.
ఇంకా ఇంకేముంది?
ఆతు పొట్టు
థమ్స్ అప్, వేడి వేడిగా థమ్స్ అప్, చిన్న చిన్న కేకులు.
ఫ్రిడ్జ్ నిండా కేకులు.
అంటే మనం రిచ్ కిడ్స్ కదా అక్క, మనం
సో గైస్ ఇక మీ అందరికి ఒక విషయం చెప్తున్నాను.
అక్క
సో గైస్ రిషి స్టైలిష్ అఫీషియల్ కి గిఫ్ట్లు నచ్చవు, కేకులు నచ్చవు, what ever ఏది అసలు బర్త్డేలు అంటే నచ్చవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీప్రభ పిలిస్తే అరే ప్లీజ్ రా, ఎలాంటి ప్లాన్ చేయకరా, చిరాకు దింపియకురా, అరే ప్లీజ్ రా, మీరు ఉన్నది నాకు అభిమానం రా, నాకు చాలరా, మీ ప్రేమలు చాలరా అంటున్నాడు. ఎప్పుడన్నా ఆర్ట్ఫుల్ కేక్ కట్ చేసినాడు.
అదే పైసలతో పబ్లిక్ కి ఫుడ్ పెట్టుర్రి, పబ్లిక్ కి బెడ్షీట్ పంచుర్రి, లేకపోతే చలికాలం కదా స్వెటర్లు తీయరు అన్నాడు. కానీ అయినా సరే మేము కొంచెమే చిన్నగానే చేస్తున్నాం కాబట్టి అంత ఖర్చేం కాదు కాబట్టి ఇదన్నా చేయకపోతే మళ్ళీ పబ్లిక్ అరే రిషన్ అని ఏం సన వేసుకుంటారు కాబట్టి.
సన్ ఆల్రెడీ చేస్తుంది కదా, పెద్దది.
సో గైస్, సనా వీడియో చూస్తే షాక్ అయిపోతారంట అని నన్ను అంటుంది, నాకు సంబంధం లేదు గైస్.
ఎవరికి తెలియదు guys.
Alvin ఏం గిఫ్ట్ ఇస్తున్నారు?
అన్నకి నా ప్రాణం ఇచ్చేస్తా.
అమ్మ తోడు నేనుండంగా మీకు ఆపదే రాదండి.
ఫ్రీగా వచ్చింది కదా,
ఇవన్నీ మేము చెప్పి అన్న ఇని అన్ని పోయింది. నువ్వు కొత్తగా ఏదైనా ఉంటే కొత్తగా చెప్పు.
కొత్తగా రాని ఇచ్చేస్తా వేరే కన్నా.
लड़ी लड़ी हौरा की तू बड़ी बड़ी आंध्रा की నువ్వు గడి గడి के बस।
అగో బిడ్డలు చూడు ఎట్లా చేస్తున్నారు.
ఏంటి మంగమ్మ,
ఈమెనంట మమ్మల్ని అన్నదంట, సన్న అంట మమ్మల్ని అన్నదంట, నన్ను జున్ను అన్నదంట. మేము
పెద్ద బిడ్డ చిన్న బిడ్డ.
గైస్ రేపటి నుంచి నిజంగానే ఈ సిరీస్ తీస్తున్నాం, షార్ట్ వీడియోలు GULLY PORIS reviews లో. గెట్ రెడీ 1 2 3 4.
పల్లెటూరులో మంగమ్మ, దొడ్లు కడిగే మంగమ్మ.
ఈడేమో మాకు చుచ్చులు పెట్టేటోడు, నేనేమో మా హస్బెండ్ చచ్చిపోయాడు అనమాట సిరీస్ లో. వీళ్ళిద్దరు నా బిడ్డలు.
ఈమె మెట్రోలో బాత్రూమ్ లో కడుగుతుంది గైస్ సిరీస్ లో.
బాత్రూమ్ అగో అగో నా బిడ్డల కోసం బాత్రూమ్ కడుగు వస్తే మీరు పోయి పబ్బులో మంచి మంచి వాసన వింటారంట చూడు.
కన్నాను కొడుకా పేగుదించుకొని పెంచాను కొడుకా పొత్తిలుంచుకొని కన్నాను కొడుకా పేగుదించు.
2024 ఈ రోజు స్టార్ట్ అయింది కదా.
2024 రోజు ఒక రోజు ముందు పుడితే ఏమైతుండే రిషి? మంచి హ్యాపీ న్యూ ఇయర్ బదులు అదో సెలబ్రేషన్ అన్ని.
అవును, మంచి హ్యాపీ. ఈరోజు సెకండా?
First
first night 12.
అవును అన్నా, నేను ఏంటి ఆడుండైతే.
సింహం లేట్గా వచ్చిన లేటెస్ట్ గా దిగిద్ది చూడు.
అవును నువ్వు గమ్ముండు రబ్బీ.
నీకేం మందేం ఎక్కువ ఇయ్యడు.
ఆడేమన్నాడు తెలుసా? అరే మీరు ఎందుకు కట్ చేపిస్తారు, శ్రీగడు ఇంకా రాలేడు అన్నాడు. ఇజ్జత్ పోయింది, అందుకే గుద్ద మూసుకుని వచ్చి కూర్చున్నా.
రిషి బ్రో
ఇజ్జత్ తీసి నిజం అంతే మా అన్నాడు గైస్. మీరు ఎందుకు కట్ చేపిస్తున్నారు, ఇంకా శ్రీగారు రాలేడు కదా, సాయి గారు రాలేడు కదా అన్నాడు.
నేల తల్లి సాక్షిగా నాకు అన్ని మీరులే, ఎన్ని జన్మలెత్తినా.
సాయిగడ్ రావడం తెలుసు.
చెప్పా, కానీ శ్రీగాడు అని రావాలి కదా అన్నాడు. అందుకే మేము ఫీల్ అయ్యి హ్యాపీ కూర్చున్నాం.
వచ్చాడు.
అన్న వచ్చాడు వచ్చాడా, ఎందుకు ఇట్లా ఇట్లా ఇట్లా? ఓకే,
అంటే ఒక సైడ్ లేచింది, ఒక సైడ్ వండుకుంది అందుకే.
ఒక సైడ్ వండుకుంది. మళ్ళీ నాకు రీఎంట్రీ కొట్టి అరే మళ్ళీ ఒప్పుతున్నా ఇది ఒక పక్క.
అరే ఉండని అమ్మ ఎట్లుంటే
కూర్చో బ్రో.
ఏంది ఇప్పుడు ఫైనల్లీ
కూర్చో కేక్.
ఏడు శ్రీగారెడ్డి
2024లో
అరే ఒక రోజు ముందు పుడితే అయిపోతుండే, న్యూ ఇయర్ అనిపించుకుంటుండే కదా, ఎందుకట్లా?
ఎందుకు కేక్ కలిసి వస్తుండేనా
కేక్ కాదు, దావత్తు తాగుడు అన్ని మిగులుతుండే, సేవ్ అవుతుండే. ఇప్పుడు అందరికి దావత్ ఇవ్వాల
అమ్మా ఇజంలే కానీ ఏ ఇయర్ నా బర్త్డే ఏం సెలబ్రేట్ చేసుకుంటలే, వీళ్ళే బలవంతంగా తెచ్చారు. అండ్ ఫామ్ హౌస్ కూడా ఏం బుక్ చేస్తారు మా టీమ్మేట్స్కి ఈసారి. ఓకే
అంతే, కుళ్ళు మేము ఎంజాయ్ చేస్తామని తీసుకోవాలా.
ఎంజాయ్ చేస్తారు కాదు, ఒకటి తీసుకో. సో నా బర్త్డేకి ఏదైతే ఫామ్ హౌస్కి ప్రతి ఇయర్ ఖర్చు అవుతుందో సో
బాబులో బగరు బీబిలా బాబులా చలేస్తలే నీ అడి దడి.
ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ అమౌంట్ ఫుడ్ డొనేషన్స్కి. అండ్ నాకు అనిపించింది మన చలికి తిరిగినప్పుడు కోల్డ్ వచ్చింది అనమాట, ఫీవర్ అండ్ కోల్డ్. సో అనిపించింది బయట పడుకున్న వాళ్ళకి బెడ్షీట్స్ ఇవి ఒకటి. అండ్ ఇవన్నీ కూడా ఒక కొన్ని నా బర్త్డే అయిపోయే లోపల, అంటే రేపు నా బర్త్డే కదా, అంటే ఈ 31st first మనం షూట్ చేస్తున్నాం, సెకండ్ రోజు నైట్ కల్లా ఏదైతే నా ఫామ్ హౌస్కి నేను ఒక 30-40 థౌసండ్ దాకా ఖర్చు పెడతాం, అదే అమౌంట్ ఒక మంచి పర్పస్ కోసం ఖచ్చితంగా మీకు విత్ ఇన్ ఆ రోజు అంటే లైక్ సెకండ్ ఈవినింగ్ కల్లా షార్ట్ రూపంలో కానీ వీడియో రూపంలో కానీ చూపిస్తాం.
పరిచేన దైవం వృధా.
సో ఇందాక ఏమన్నా అంటే చీప్ గా, అరే మీరెందుకు చెప్పిస్తారు మోని, శ్రీగారు రాలేడు కదా అన్నాడు. అంటే మేము పిచ్చిపోగలమా? పిచ్చిపోవా?
నేనేం అట్లా అనలేదు.
ఏ అనద్దురా, బాధపడి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం.
ఇది ఊపావా ప్లీజ్ ఫస్ట్?
ఫస్ట్
అది కరిగి కరిగి దాంట్లోనే పడుతుంది.
Happy birthday to you,
happy birthday to you, happy birthday to you.
ఏం విషయం కోరుకున్నావురా? విషయం కోరుకున్నావు?
విషయం కోరుకోలే, టీం ఎప్పుడు ఇట్లానే ఉండాలి అండ్ ఇంకా పెద్ద కావాలని కోరుకున్నా. అది నేను ఎప్పుడు కోరుకోవాల్సిన అవసరం లేదు, ఎప్పుడు నా మైండ్లో తిరిగేది అది.
అవునులే. కాదురా, స్పెషల్ కేక్ తెప్పించిండ్రా నీకోసం, సనకన్నా స్పెషల్ ఉండాలని.
పోటీ పడతావు కదనే.
ప్రేమ ఆప్యాయత అనురాగం
ఎవరికి పెట్టాలి ఫస్ట్? ముగ్గురు అందరు ఇంపార్టెంట్.
మెయిన్ మౌనిక అక్కకి.
మౌనిక
ఎందుకు ఎందుకు అవసరం లేదు, పెట్టిగా మొహం ఇట్లా పెట్టు.
ఛీ, ఎంత
పర్లేదు పర్లేదులే,
కుళ్ళు కదా తెలుసు కదా.
నీకు ఎంత
ఎందుకంటే సాయిగా నాకే పెడతాడు కాబట్టి ఏడుసు వస్తుంది కాబట్టి పాపం. గైస్ ఫైనల్ అయితే కరెక్ట్ 12 కే కేక్ కట్ చేసినాం అన్నమాట.
12 అయిందా?
ఇంకా కేక్ వచ్చింది.
కేక్ అసలు ఎవరు పంపిస్తే తెలియదు, వస్తానే ఉంటుంది కేకులు.
ఇంకా కేక్ వచ్చింది.
ఎవరికి ఇది?
నీకే.
నీకే.
ఇది పెట్టావా పక్కకి పెట్టావా? ఇంకా స్పెషల్ కేక్ ఒక అమ్మాయి పంపించింది, పేరు చెప్పకమన్నది. శ్రీ రిషి బావ అంటే నాకు చాలా ఇష్టం అని పంపించింది. రియల్ సీరియస్లీ నమ్మవేంట్రా రిషి బావ?
వా
వీడియోలో ముందు మంచిగా ఉండండి, తర్వాత తీసుకో, నీకే ఇస్తా.
ఎవరు?
ఒక అమ్మాయి రిషి బావ అంటే నాకు చాలా ఇష్టం మౌనిక, ప్లీజ్ రిషి బావతో కేక్ కట్ చెప్పి అని చెప్పి పంపించింది, ఎక్స్పెషల్లీ నీకోసం.
ఏ బావనా?
అదే ఫ్యాన్స్ అందరు అన్నారా అలా రిషిని నాకు అర్థం కాదు. అందరు రిషి అన్న రిషి అంటే నువ్వు సమాజానికి ఏమన్నా రిషి అన్న అవుతావా? ఫ్యాన్స్ కొంతమంది అట్లుంటారు ఇట్లుంటారు.
అరే, ఎట్లా ఉన్నాను అమ్మ తల్లి, నేను మాట్లాడగలను, నాకు భయం వేస్తుంది.
ఓ లాస్ట్ టైం ఆహా అమ్మాయి పంపించిందా?
ఎవరా అమ్మాయి? ఆ?
ఎవరి అమ్మాయని అడిగా ఆనాడు తానే నా ప్రాణం అని
ఎవరామె?
నువ్వు చెల్లి అనుకో, ఆమె బావ అనుకుంది, నాకు సంబంధం లేదు. నాకైతే అదే చెప్పింది ఫోన్ లో. సరే రిషి బావ అంటే నాకు చాలా ఇష్టం, చాలా యాజ్ ఏ ఫ్యాన్ కి ఇష్టం, మంచి పనులు చేస్తాడు, చాలా మందికి ఇన్స్పిరేషన్ గా నిల్చుంటాడు.
నన్ను లేవటకురి, నేను చిన్నోనే ఈడే ఉండ నేను.
సర్లే.
క్యాండిల్ పెట్టాలా?
పెట్టు, ఆమె అంత ప్రేమగా పంపిస్తా.
క్యాండిల్ ఏంటి ఇంత పొడుగుంది?
ఎవరామె?
చెప్తాం తర్వాత, సర్ప్రైజ్ వస్తుందంటారు.
ఆ?
నేను వచ్చి బావా
బావా బావా బావా నువ్వే పాలకోవా అంటది ఎవరో నాకు తెలుసు.
12కి వచ్చి బావా
నిజంగా
బావా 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 నీదే పాలకోవా జర జల్దీ జల్దీ రా.
నమ్మవా? సో గైస్ రిషాన్ అని అన్న అనే వాళ్ళు కాకుండా బావ అంటారు ఉంటే ఖచ్చితంగా స్టోరీ ఖచ్చితంగా వీడికి పెడతారు మెన్షన్ లా. అప్పుడు రిషి బావా అని చెప్పి హ్యాపీ బర్త్డే అని చెప్పండి.
ఇగో వద్దు, ఇగో నాకెవరు అందరికన్నా నేను
అప్పుడు నమ్ముతలేడు కానీ నేను ఏం చేయలేను గైస్.
అమ్మ ఎంత ప్రేమగా తెచ్చిందో అసలు, పోతను కూడా పోతలే లోపలికి, ఎంత గట్టిగా ఉంది.
పోతులే ఆగు.
అమ్మో
కానీ కోరిక కోరుకో ఈసారి అన్న విష్ గారు కోరుకోరా.
నచ్చ ఇట్లా బర్త్డేలు జరుపుకోవడం ఏంది ఇదంతా?
సరే ఎవరో మరదలు కదా, సరే కట్ చేయ.
చిన్న పిల్లలు చెప్పు ఏంది?
ఏదో ప్రేమతో కట్ చేయరా.
కట్ చేసిన. అరే
అబ్బా
చూసినా ఎంత ప్రేమతో ఇచ్చిందా.
ఏంది ఇంత గట్టిగా ఉంది?
కట్ చేసామా పేరు.
నీకు చాక్లెట్ అంటే ఇష్టం అంట కదా.
సరే చాలా
ఫిరో రోజెస్ అంటే బ్రాండ్ రిషి స్టైలిష్ అఫీషియల్
వద్దన్న వాళ్ళకి పెట్టు, ఫీల్ అయ్యి ఇంతకుముందు.
ఇగో
నా.
లేదు పోలేదు కదా.
మంచిగా ఉంది కేక్.
అరే నీకు ఒకటి తెలుసా, మనం ఎవ్వరం పెట్టలేము తెలుసా, కానీ
ఆయన తినిపియరా ఎవరు?
ఏ నాకు దగ్గుంది దగ్గుంది.
మరదలు ఇక సరే ఇగో ఇది
నేను కూడా అందుకే
ఏ మరదలు గిడతా ఏం మాట్లాడుతున్నావు నువ్వు తమాషానా?
పట్టు పట్టు చిన్నది ఏడో
బ్రో ఇగో బ్రో కొంచెమే తిను.
శ్రీప్రభ అఫీషియల్ కథం. ఫస్ట్ మేమే కట్ చేపించాం.
అదే వాళ్ళ షాప్లో బిజీగా ఉంది పాపం, స్టాక్ వచ్చి చెక్ చేసుకుంటున్నాను. ఇంకా
Happy birthday.
అన్న ఇంత మంచిగా పంపించింది
ఇంకా రాలేదు.
ఇట్లనే అందరికి మంచి పనులతో హెల్ప్ చేస్తూ ఉండి మమ్మల్ని కూడా.
ఏంరా అలా వచ్చేసావు?
అది కిందకు ఎట్లే వాడు అలిగిండు.
నేను కలుద్దా. బా ఎంత ప్రేమ అండి నాకు కేకులో.
ప్రేమ మరద.
ఇంకా
చూసినా ఎంత
పంపించింది ఒక స్పెషల్ పర్సన్ అన్నమాట.
ఇది జస్ట్ చిన్న 12 తర్వాత ఖచ్చితంగా వీడియో కొట్టాలి కాబట్టి నేను కొడతాను. నెక్స్ట్ దీని ఛానల్ వస్తుంది, అదేమో కొట్టుకుంటా అంటే రిషన్
నాకు ఎందుకు నచ్చదు తెలుసా బర్త్డే చెప్పాలా? సో ఈ ఫేక్ స్మైల్ నాకు రాదనమాట. అంటే లైక్ వీడియో కేక్ పెట్టినా కూడా నవ్వాలి అంటే నాతో కావాలి. అందుకే
లాస్ట్ టైం వెళ్ళా కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి వచ్చి
లాస్ట్ టైం ఏం చేసిన అంటే ఎక్కువ మంది గెస్ట్లు వచ్చేస్తున్నారు, అందరు స్వీట్ తినిపించాను, ఎక్కువ స్వీట్ తిని తిని నాకు చక్కెర వచ్చినట్టు అవుతుంది. మళ్ళీ వచ్చిన ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నా, మళ్ళీ ఎవరు ఏ మాట అవుతారని చెప్పేసి ఇట్లా నవ్వుతూనే ఉన్నా. నవ్వినా ఎంతసేపు నవ్వాలి నేను. సో లాస్ట్ టైం కళ్ళు తిరుగుతున్నాయని చెప్పేసి వచ్చేసిన, అందరికి ఫుడ్ అంతా మంది కింద అంతా పెట్టేసి వచ్చి పడుకున్నా మంచి నీట్.
మరి మాకు ఈరోజు మందు సుక్కలేదు.
మెన్షన్ హౌస్ బీరజర్లు అంటున్నారు.
నీరు పొంగుతుండని మన బార రషుగుండని.
ఫుల్ బాటిల్ 4 పెగ్గులు అంతే. ఇక మీ మమ్మీ కూడా ఫోన్ చేస్తారు.
12 అవుతుంది, ఆంటీ ఫోన్ చేసింది, ఎత్తి జల్దీ తీసుకురా జల్దీ తీసుకురా జల్దీ తీసుకురా నానా హ్యాపీ బర్త్డే అంటే చూడు ఇప్పుడు మాట్లాడు.
12 అయిందా? తీసుకురా చెప్పమా
ఏడున్నారు నాన్న?
ఇంట్లో.
అయ్యో 12.
హ్యాపీ బర్త్డే టు you నాన్న.
చెప్పు.
Thank you, thank you మా.
శుభాకాంక్షలు బంగారం నీకు.
Thank you బంగారం.
ఇంటికి.
సరే సరే మా.
సరే నాన్న.
రేపు పొద్దున్నే వస్తుంది ఆంటీ.
ఆంటీ పొద్దున్న వచ్చి ఆంటీ డైగా గుడికి వెళ్తది. రిషి కోసమైనా సరే, శ్రీ సాయి గారి కోసమైనా సరే ఒక డ్రెస్
నేను ఎప్పుడు గుడికి వెళ్ళలే నా జీవితం.
ఆంటీ వెళ్తది, ఒక డ్రెస్ పట్టుకొని వస్తది, వేసుకోవాలి. ఆంటీకి కనిపించాలి ఆ డ్రెస్ మీద, కన్నుల మీద ఆంటీకి కనిపించాలి అంతే.
చెప్పండి.
సో గైస్, ఏమైనా చెప్తావా శ్రీగాడి గురించి కానీ ఎస్ఆర్ టీమ్ గురించి కానీ? మా గురించి గొప్ప కేక్ కొట్టడానికి ఆలోచించిన, ఇక మేము ఎందుకు చెప్తాం చెప్పు.
అట్లేం లేదులే కానీ ఉన్న మా టీం అందరం ఇట్లనే హ్యాపీగా సంతోషంగా ఎదుగుతూ ఉండాలని. అండ్ సనా పెళ్లి చేయాలి.
హరిలో రంగా హరి వహవా అంటూ చూస్తోంది పందిరి.
సనా జున్ను పెళ్లి కూడా నెక్స్ట్ 2 ఇయర్స్ లో పెడదాం అనుకుంటున్నా.
2 ఇయర్స్? నేను ఇయరే అనుకుంటున్నా.
అవును, ఎందుకు?
ఆల్రెడీ బ్రేకప్ అయిపోయింది.
ఎవరికి బ్రేకప్ అయింది? ఏమైంది?
అంటే నాకు వేరే రాడా ఏంది?
ఏ మెంటలా?
మౌనికకి ఎప్పుడు నాతోనే ఉండాలి. నేను పెళ్లి చేసుకున్నా వాళ్ళ మొగుడు తీసుకొని మా ఇంటికే వచ్చి ఉండాలి.
నువ్వు చెప్తున్నావు?
నువ్వా?
నేను చెప్తున్నా.
నా మీద అంత ప్రేమ ఎందుకే?
మనం రాత్రి మాట్లాడుకునే కాన్ఫరెన్స్ కాల్ గురించి.
So anyway, thank you so much miss Gully Poris. మీ గల్లీ పోరీస్ అందరికీ రుణపడి ఉంటా. సనా గారు, జున్ను గారు, అల్విన్ గారు.
నేను గల్లీ పోలీస్ కాదు ఇది.
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to
One second, happy birthday అన్న.
Thank you.
Happy birthday Rishi అన్న.
అన్న ఎక్కువ గుండెల్నే కాదు, లోకంలో ఉన్న చాలా మంది గుండెలు అన్న నింపేశాడు ప్రేమతో.
Anyway.
నిండిపోయాడు అని చెప్పు.
నీకేం డబ్బులు లేదు కదరా, అలా చెప్పండి.
నాకు ఇచ్చాలే కేక్.
అరే అవురా బాబు, కేక్ కూడా నాతో తెప్పించారు పైసలు.
ఇది మీ మరదలు పంపించింది.
అసలు మరదలే మరి అసలు.
ఏ so guys, bye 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 bye.
Love you all.
ఏయ్, మరదలు లేదు గిడదలు లేదు, ఇట్లాంటివన్నీ మనకు నడువు. మనదేంది?
మరదలే గైస్ నిజంగా.
అరే ఫ్యాన్స్ రా, అట్లా ఎట్లా అంటే హర్ట్ సరే guys, bye guys, love you all.
ఏ ఎవ్వరు లేరు.